ప్రభైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో మరలా ఈ ఉదయకాలం దేవుని అపారమైన ప్రేమతో ప్రత్యేకమైన మాటలు మీకు అందించడానికి మా బృందం నేను ఎంతో ప్రార్థనతో సిద్ధపడి మీ దగ్గరికి వస్తూ ఉన్నాం. దేవుడి మాటలు మీ అందరికీ ఆశీర్వాదకరంగా దీవెనగా మలుచును గాక. నిన్నటి దినంలో ప్రకటన 2వ అధ్యాయంలో మరి ఒక మాట చదువుకున్నాం, నీ క్రియలను నేను ఎరుగుదును. రెండవ భాగం మనం చదువుదాం. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని. ప్రియులారా, ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు ఒక లోతైన సత్యమును నాతో ఆయన చెప్తూ ఉన్నారు, మనతో ఆయన చెప్తూ ఉన్నారు. మన భారతదేశంలో రక్షించబడిన గొప్ప భక్తుల్లో ఒక భక్తుని ఎక్కువగా మనం ఆలోచించుకుంటూ ఉంటాం. ఆయన పేరు బ్రదర్ భక్త్ సింగ్. ఆయన రక్షించబడిన మొదటి దినాల్లో ఆ 2-3 రోజుల్లోనే ఒక కరపత్రాన్ని వ్రాశారు. ఆ కరపత్రం పేరు, టైటిల్ ఆ రాత్రి మోకాళ్ళ మీద పెట్టారు. ఆయన ఏమన్నారంటే, చెప్పశక్యము గాని మహిమాయుక్తమైన ఆనందము అని, the joy indescribable gift. మరి ఆ మొదటి దినాల్లో ఎంత ఆతృతగా, ప్రేమగా, సంతోషంగా వారు సేవ చేశారో, ఆది అపోస్తులు పేతురు, యోహానులు వారు సమయం దొరికితే చాలు ఎవరికైనా సువార్త ప్రకటిస్తాం, ఇది ఒకవేళ వాళ్ళకి లాస్ట్ ఛాన్స్ అవద్దో మాకు లాస్ట్ ఛాన్స్ అవద్దో అని ప్రకటించారే. అలా ఆ దైవజనుడు తన జీవిత చర్మాంకం వరకు కొంత పడకకు ఆయన నిమిత్తమైన కొన్ని సంవత్సరాలు తప్ప మిగతా దినాల్లో చెప్పశక్యము కానీ ఆనందము అనే ఒక శక్తితో ఆయన వాక్యాన్ని చెప్పారు అని. అనగా అర్థం ఏంటి? అది యేసు ప్రభువులో ఉన్న ప్రేమ. యిర్మీయా గ్రంథంలో తండ్రి దేవుడు చెప్పిన ప్రేమ. ఆయన ఏమన్నారు? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల నా కృపను చూపుతూ ఉన్నాను. దేవుని ప్రేమలో మార్పు లేదు. దేవుని ప్రేమలో ఎక్కడ కూడా వెనుదిరగటం అనేది లేదు. దేవుని ప్రేమకు పతాక స్థాయి ఆ యొక్క కల్వరి గుట్టు మీద ఆయన కుమారుడైన యేసయ్య కార్చిన పరిశుద్ధ రక్తంలో దేవుని ప్రేమ ఆయన వలకబోస్తున్నాడు ప్రియులారా. అందుకని పరిశుద్ధుడైన పౌలు పదే పదే సార్లు ఆయన చెప్తూ మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయంలో ఆయన చివరి వచనాల్లో ఏం చెప్పారండి? విశ్వాసమును, నిరీక్షణయు, ప్రేమయు, వీటన్నిటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఆ వ్యక్తిని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నాం, కానీ ఆ వ్యక్తి వలన నాకు నష్టం కలిగినా, నాకు కష్టం కలిగినా, నాకు ఇబ్బందులే వాటిల్నా, నాకు ఆ వ్యక్తి వలన ఎంతో ఇబ్బందులు, హెరాస్మెంటే కలిగినా అదే ప్రేమ నేను చూపించగలిగినట్లయితే దాన్ని యేసు ప్రేమ అని అంటారు. అది లేకుండా పై పైన నేను అట్లా ప్రేమించి హృదయంలో అంతరంగంలో ఒకవేళ ఏదైనా ఆ యొక్క ఇబ్బందినో బాధనో నేను పెట్టుకున్నట్లయితే దానికి క్రీస్తు ప్రేమ అనే ఆ విశ్లేషణ దానిలో లేదు. ప్రభువైన యేసయ్య సీమోను పేతురుతో ఒక మాట అన్నారు. యోహాను సువార్తలో 21వ అధ్యాయంలో 15వ వచనం నుండి ఆయన ఏమన్నారంటే, యోహాను కుమారుడు అయిన సీమోను, వీటన్నిటికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమించుచూ ఉన్నావా అనగా అక్కడ ఉన్న దృశ్యాలు, నువ్వేదో చేపలు అంటున్నావు, నావలంటున్నావు, అలలంటున్నావు, చేపల్లో రకాలంటున్నావు, ఇంకా ఎన్నెన్నో ఊహలు విహరిస్తున్నావు సీమోను పేతురు. అయితే వీటన్నిటికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నావు అనగా దేవునికి మన ప్రేమ అవసరమా? దేవుడే ఎంతో గొప్పగా ప్రేమిస్తే మానవ మాత్రుడైన నా ప్రేమ దేవునికి అవసరమా? అవసరం. ఏ రకంగా అవసరం అంటే, so and so mister Peter, నీ హృదయపూర్వకంగా ఆత్మ ప్రాణ దేహములతో నీవు తండ్రి దేవుని మహింపరుస్తూ నన్ను హత్తుకుని ఉన్నావా అని అర్థం. ఎవడు దీనుడై నలిగిన హృదయం కలిగిన వాడై నా మాట విని వణకుచూ ఉండునో వాణ్ణి నేను దృష్టిస్తూ ఉన్నా. ప్రభువైన యేసయ్య అడిగిన ఆ విశ్లేషణలో ఈ నిర్వచనం మనం గమనిస్తూ ఉన్నాం.
ఈ ఉదయకాలంలో ఒకవేళ తొల్లిటి ప్రేమ, మొదట్లో ప్రభు మీద ఉన్న ప్రేమ, సేవ మీద ఉన్న ప్రేమ, ప్రార్థన చేయాలనే ఆ యొక్క తృష్ణ, ఇంటిని గురించిన ఆసక్తి, దేవుని వాక్యం చదవాలి చదవాలి ధ్యానించాలి, ఓ రుచి, అది ఇంకా వెండి కంటేనో బంగారం కంటే శ్రేష్టమైనది, అది ఆ తేనె కంటేనో జుంటి తేనె దారుల కంటేనో మధురమైనది అనే అవగాహనలో ఉండేవాళ్ళమే. దానిలో ఏమైనా సన్నగిలితే ప్రభు ఈ ఉదయం నీతో నాతో చెప్తూ ఉన్నాడు, నీకెన్ని పనులున్నా, నీకెన్ని నాకు ఎన్ని ఇక తాపత్రయాలు పడకుండా మొదట్లో ఉన్న ప్రేమ ప్రభుకు నీవు నేను చూపించదము గాక. ఆమేన్. తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను నాయన. శాశ్వతమైన ప్రేమతో నన్ను మమ్మల్ని ప్రేమించిన దేవా, విడువక మా ఎడల కృప చూపిస్తున్నావు. ఆ గొప్ప కృప మాకు నాకు దయచేయమని ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాము మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదం, కృప, ప్రేమ మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.